జయ జయ శంకర హర హర శంకర.
Kotilingeshwara దేవాలయం భారతదేశంలోని కర్ణాటక రాష్ట్రంలోని కోలార్ జిల్లాలోని కమ్మసంద్ర గ్రామంలో ఉంది. కమ్మసంద్ర గ్రామాన్ని పూర్వం ధర్మస్థలి అని పిలిచేవారు. ఆలయ ప్రధాన దైవం శివుడు. ఇక్కడ నూట ఎనిమిది అడుగుల భారీ Shiva Lingam, ముప్పై రెండు అడుగుల అతిపెద్ద బసవన్న విగ్రహం ఉంది. ఈ ఆలయంలోని Shiva Lingam ప్రపంచంలోనే అతిపెద్ద శివలింగాలలో ఒకటి.
ॐ महाप्राणदीपं शिवं शिवं महोङ्काररूपं शिवं शिवं महासूर्यचन्द्रत्रिनेत्रं पवित्रं महागाढतिमिरान्तकं सौरगात्रं महाकान्तिबीजं महादिव्यतेजं भवानी समेतं भजे मञ्जुनाथं। नमः शङ्कराय च मयस्कराय च नमः शिवाय च शिवतराय च भवहराय च महाप्राणदीपं शिवं शिवं भजे मञ्जुनाथं शिवं शिवं अद्वैतभास्करम् अर्धनारीश्वरं त्रिदशहृदयङ्गमं चतुरुदधि सङ्गमम्।
కమ్మసంద్ర గ్రామంలో మంజునాథ శర్మ అనే భక్తుడు ఉండేవాడు. ఇతను ధర్మస్థలిలో శైవ బ్రాహ్మణుల కుటుంబంలో జన్మించాడు. ఇతను మంచి స్వభావాన్ని కలిగి ఉండేవాడు, కానీ నాస్తికుడు. శివుడిని చిన్నప్పటి నుండి అవమానించేవాడు. అతను ఒక కుస్తీ పోటీలను నడిపేవాడు. అతను శివుని దైవత్వాన్ని గ్రహించి పరమశివుని గొప్ప భక్తుడయ్యాడు. ఒకరోజు భక్త మంజునాథుడు అతని కుటుంబం శివుడిని దర్శించినప్పుడు ఆ ఆలయంలోని దీపాలు ఆరిపోయాయి. దానికి కారణం మంజునాథుడు అని అందరూ తిట్టారు. అప్పుడు రాష్ట్రకూట రాజవంశానికి మహారాజైన అంబికేశ్వర వర్మ అక్కడికి వచ్చి ప్రతిదీపం మళ్లీ ప్రకాశించేలా చేసి తన నిర్దోషిత్వాన్ని నిరూపించుకోమని అన్నాడు. అప్పుడు మంజునాథుడు వ్యాసమహర్షి స్వరపరిచిన మహాప్రాణ దీపం అనే భక్తి గీతాన్ని పాడగానే అవి మునుపెన్నడూ లేనంతగా ప్రకాశవంతంగా వెలిగాయి.
భైరవ రుద్రాయ మహారుద్రాయ కాలరుద్రాయ కల్పాంతరుద్రాయ వీరరుద్రాయ రుద్రరుద్రాయ ఘోరరుద్రాయ అఘోరరుద్రాయ మార్తాండరుద్రాయ అండరుద్రాయ బ్రహ్మాండరుద్రాయ చండరుద్రాయ ప్రచండరుద్రాయ దండరుద్రాయ శూలరుద్రాయ వీరరుద్రాయ భవరుద్రాయ భీమరుద్రాయ అతల రుద్రాయ వితల రుద్రాయ సుతల రుద్రాయ మహాతల రుద్రాయ రసాతల రుద్రాయ తలాతల రుద్రాయ పాతాళ రుద్రాయ
అతను తన జీవితకాలంలో శివుడిని కోటిసార్లు అవమానించాడని నమ్ముతారు.
అందువల్ల భక్త మంజునాథుడు మహారాజు అంబికేశ్వర వర్మ ఆధ్వర్యంలో అతని కుటుంబ సభ్యుల సహాయంతో తన పూర్వ పాపాలను వదిలించుకోవడానికి కోటి లింగాలను సృష్టించి వాటిని ప్రతిష్ఠించాడు. అందువల్ల ఆ ఆలయానికి Kotilingeshwara అని పేరు వచ్చింది. ఆలయ నిర్మాణాలను స్వయంగా స్వామి సాంబశివమూర్తి పంతొమ్మిది వందల ఎనభైలో నిర్మించాడు.
జయ జయ శంకర హర హర శంకర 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 జయ జయ శంకర
ఆలయం ప్రధాన ఆకర్షణ నూట ఎనిమిది అడుగుల పొడవు, ముప్పై ఐదు అడుగుల పొడవైన నంది విగ్రహం. దాని చుట్టూ పదహైదు ఎకరాల విస్తీర్ణంలో లక్షల చిన్న లింగాలు ఉన్నాయి. నంది విగ్రహం అరవై అడుగుల పొడవు, నలభై అడుగుల వెడల్పు, నాలుగు అడుగుల ఎత్తు ఉన్న ప్లాట్ఫారంపై ఏర్పాటు చేయబడింది. ఈ ప్రాంగణంలో వివిధ దేవతల కోసం పదకొండు చిన్న ఆలయాలు నిర్మించబడ్డాయి. లింగానికి దగ్గరలో వాటర్ ట్యాంక్ ఏర్పాటు చేయబడింది. దీనికి భక్తులు అభిషేకం చేయడానికి ఉపయోగిస్తారు. విగ్రహాల ఎత్తు ఒక అడుగు మూడు అడుగుల మధ్య ఉంటుంది.
శంకర హర హర శంకర జయ జయ శంకర.
ఆసియాలో అతిపెద్ద ఎత్తైన లింగం ఉన్నందున ఈ ఆలయం చాలా ప్రసిద్ధి చెందింది. దాదాపు వంద లక్షల లింగాలు ఉన్నాయని ప్రజలు విశ్వసిస్తారు. ఆలయ ప్రాంగణంలోకి ప్రవేశించగానే శివుడు, బ్రహ్మ, విష్ణువు, మహేశ్వరుడు, వినాయకుడు, అయ్యప్ప, ఆంజనేయుడు, కన్యకా పరమేశ్వరి, పార్వతి, లక్ష్మి, నవగ్రహ, సత్యనారాయణ స్వామి, సుబ్రహ్మణ్య, వెంకటేశ్వర, పంచముఖి ఆంజనేయ, సంతోషిమాత, మంజునాథేశ్వర స్వామి విగ్రహాలు ఉన్నాయి. గుడిలో వినాయకుడి గుడి ముందు భారీ బిల్వపత్ర వృక్షం, నాగలింగ వృక్షాలు ఉన్నాయి. ఆలయంలో పూజించే పవిత్రమైన దారాన్ని తీసుకుని ఈ చెట్లకు కడితే కోరికలు నెరవేరుతాయని ప్రజల నమ్మకం. ఇక్కడికి రోజు వందల సంఖ్యలో భక్తులు వస్తూ ఉంటారు. ఆలయాల్లో నిత్యసేవ, అన్నదానం, పేదలకు వస్త్రదానం జరుగుతాయి. ప్రతి సంవత్సరం ఆశ్వయుజ మాసంలో దసరా సందర్భంగా ఇక్కడ రథోత్సవం, జాతర జరుగుతుంది. తలపురాణం ప్రకారం దేవతల రాజు ఇంద్రుడు ఒకసారి గౌతమ మహర్షిని శపించాడు. ఋషి ఆ శాపం నుండి విముక్తి పొందాలని అతను ఒక శివలింగాన్ని ప్రతిష్ఠించి పది లక్షల నదుల నీటితో శివలింగాన్ని అభిషేకించాడు. నేటికి ఆలయ ప్రాంగణంలో ఆ శివలింగం దర్శనమిస్తుంది.
హర హర శంకర జయ జయ శంకర.
ॐ महाप्राणदीपं शिवं शिवं महोङ्काररूपं शिवं शिवं महासूर्यचन्द्रत्रिनेत्रं पवित्रं।